మళ్లీ భారత్‌ను కాపీ కొట్టిన పాకిస్థాన్ హెచ్చరికల్లోనూ ఇదేం దరిద్రం! భారత్ వార్నింగ్కు దాయాది పాకిస్థాన్ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంది. గత కొద్ది రోజులుగా పాక్ కవ్వింపులకు భారత రక్షణ మంత్రి, army chief, air chief marshal పాక్కు తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పుడు పాక్ కూడా అదే తరహాలో స్పందిస్తుంది. లేని గాంభీర్యాన్ని అరువు తెచ్చుకొని మరీ భారత్కు హెచ్చరికలు జారీ చేస్తుంది. అందులోనూ సొంత తెలివి లేకుండా భారత్ను కాపీ కొడుతుంది. గతంలో కూడా అనేక సందర్భాల్లో భారత్ చేసిన పనులను కాపీ కొట్టింది పాకిస్థాన్. భారత్ వార్నింగ్కు దాయాది పాకిస్థాన్ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంది. గతంలో కూడా అనేక సందర్భాల్లో భారత్ చేసిన పనులను కాపీ కొట్టింది పాకిస్థాన్. విమాన శిథిలాల కింద కప్పేస్తాం. పాకిస్థాన్ రక్షణ శాఖ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ ఆదివారం ఎక్స్లో భారత్ను రెచ్చగొట్టే పోస్టు పెట్టారు. చెడిపోయిన వారి ఖ్యాతిని తిరిగి తెచ్చుకోవడానికి చేస్తున్న విఫలయత్నమే భారత్ సైనిక, రాజకీయ నాయకత్వం చేస్తున్న ప్రకటనలు. అప్పుడు 0.6 స్కోరుతో ఓడిపోయారు. ఈసారి వారు మళ్లీ ప్రయత్నిస్తే దేవుడు అనుకుంటే ఆ స్కోరు మునుపటి కంటే చాలా మెరుగ్గా ఉంటుంది అని రాసుకొచ్చారు. అంతేకాకుండా చరిత్రలో అత్యంత దారుణమైన ఓటమి తర్వాత భారతదేశంలో ప్రజాభిప్రాయం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎలా మారిపోయిందో, మోదీ, ఆయన బృందం వారి విశ్వసనీయతను ఎలా కోల్పోయారో ఆ ఒత్తిడి వారు చేసే ప్రకటనలను ప్రతిబింబిస్తోంది. పాకిస్థాన్ అల్లాహ్ పేరుతో స్థాపించబడిన దేశం. మా రక్షకులు అల్లా సైనికులు. ఈసారి దేవుడు కోరుకుంటే భారత్ దాని యుద్ధ విమానాల శిథిలాల కింద కప్పేస్తాం అని సొంతంగా మాట్లాడే ధైర్యం లేకున్నా మేకపోతు గాంభీర్యం మాత్రం ప్రదర్శిస్తుంది. పాక్ వినాశనమే. భవిష్యత్తులో భారత్ పాక్ మధ్య తలెత్తే వివాదం వినాశనానికి దారితీస్తుందని పాకిస్థాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ హెచ్చరించారు. పాకిస్థాన్ సాయుధ దళాలు శత్రువు భూభాగంలోని ప్రతి మూలంలోనూ పోరాడటాన్ని తీసుకెళ్తున్నాయన్నారు. మాపై దూకుడుగా వ్యవహరించడానికి బాధ్యతారాహిత్యమైన ప్రకటనలు చేస్తున్నారు. మరో ఆపరేషన్ సింధూర్ వంటి చర్యలకు సిద్ధమవుతున్నారు. అదే జరిగితే అది దక్షిణాసియా మొత్తానికి తీవ్రమైన పరిణామాలకు దారితీస్తుంది అని మిగతా దక్షిణాసియాలోని దేశాల దృష్టిలో పడేలా మాట్లాడారు మునీర్. భారత్ వార్నింగ్. ప్రపంచ పటంలో పాకిస్థాన్ ఉండాలనుకుంటే ఆ దేశం ఉగ్రవాదులకు మద్దతు ఇవ్వడం ఆపేయాలని Bharat army chief general Upendra Dwivedi శుక్రవారం గట్టి హెచ్చరిక ఇచ్చాడు. Bharat air chief marshal AP Singh పాకిస్థాన్కు చెందిన F-16లను కూల్చేశామన్నారు. దీనికి ముందు రోజు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ పాకిస్థాన్ ఏదైనా దుస్సాహసానికి పాల్పడితే గుజరాత్, కరాచీకి మార్గం ఉందనే విషయం ఆ దేశం మర్చిపోకూడదని అన్నారు. ఇక ఇదే రోజు ఉపేంద్ర ద్వివేది కూడా ఆపరేషన్ సింధూర్ సమయంలో పాటించినట్లు ఈసారి సంయమనం పాటించబోమని అన్నారు. పాకిస్థాన్ ఇలా భారత్ను కాపీ కొట్టడం ఇదే మొదటిసారి కాదు. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఉగ్ర పాకిస్థాన్ను ప్రపంచ వేదికపై ఎండగట్టాలని పార్లమెంటరీ కమిటీలు వేసింది భారత్. పాక్ కూడా అచ్చం ఇలాగే పీస్ డెలిగేషన్ అంటూ విదేశాలకు రాజకీయ బృందాలను పంపించింది. ప్రధాని మోదీ అదంపూర్ మిలిటరీ బేస్కి వెళ్లి బ్యాక్గ్రౌండ్లో క్షిపణులు ఉండగా ప్రసంగం చేశారు. అయితే ఇదే ప్రయత్నం సియాల్కోట్లో చేయబోయి పరువు తీసుకున్నారు పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్.